హాయ్ అండి, ఈరోజు మన వీడియోలో ఈ వేసవికాలంలో చల్ల చల్లని కూల్ డ్రింకు రెడీ చేసి చూపించబోతున్నాను. అది క్యారెట్తో, డ్రై ఫ్రూట్స్తో చల్ల చల్లని కూల్ డ్రింకు, చాలా చలవ చేసే, ఈ వేసవిలో చలవ చేసే ఈ కూల్ డ్రింకు మనం ఫ్రిడ్జ్లో పెట్టుకొని రోజు ప్రతిరోజు ఒక గ్లాసు తీసుకుంటే మన హెల్త్కి చాలా శక్తినిస్తుంది. మరి ఎంతో శక్తివంతమైన ఈ జ్యూసు ఎలా రెడీ చేయాలో చూద్దాం. ఇక్కడ నేను మూడు క్యారెట్లు తీసుకొని పొట్టు తీసి సన్నగా కట్ చేసి జార్లో వేసుకొని, తర్వాత డ్రై ఫ్రూట్స్ అన్నీ బాదం పప్పులు, జీడిపప్పులు, కిస్మిస్లు, మరి పచ్చి కొబ్బరి ముక్కలు, తేనె రెండు స్పూన్లు, ఒక కప్పు పాలు వేసుకోవాలి. తర్వాత ఒక కప్పు పాలు, ఒక కప్పు నీళ్లు వేసుకున్న తర్వాత దాన్ని స్పూన్తో కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత మిక్సీ జార్ మూత పెట్టేసి బాగా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఎక్కడా బరక లేకుండా జ్యూస్ని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. చూడండి ఎంత బాగుందో. ఈ విధంగా గ్రైండ్ చేసుకున్న జ్యూస్ని ఒక జార్ తీసుకొని, మరి ఈ స్ట్రైనర్ తీసుకొని ఒక స్పూన్తో దీన్ని బాగా రఫ్ చేసుకుంటూ వడకట్టుకోవాలి. బాగా వడకట్టుకున్న తర్వాత జ్యూస్ అంతా కిందకి దిగిపోయిన తర్వాత ఆ పిప్పి తీసి పక్కన పడేసేయాలి. తర్వాత ఒక గ్లాస్ తీసుకొని జ్యూస్ అంతా గ్లాస్లో వేసుకోవాలి. తర్వాత ముక్కలు, పచ్చి కొబ్బరి ముక్కలు పైన వేసుకొని తర్వాత డెకరేషన్ చేసుకోవాలి. ఎంతో రుచికరమైన, చెప్తే మీరు నమ్మరు, చేసి తాగి చూడండి, చాలా బాగుంటుంది. ఇవి ఒక బాటిల్లో పోసుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకొని రోజు ఒక గ్లాస్ తాగినట్లయితే ఎంతో శక్తి, ఎంతో ఆరోగ్యాన్ని ఇస్తుంది. మరి వేసవిలో చల్ల చల్లని కూల్ డ్రింకు, ఎంతో రుచికరమైన ఈ కూల్ డ్రింక్ను తప్పకుండా మీరు మీ ఇంట్లో చేసుకోండి. పిల్లలు, పెద్దలు అందరూ తీసుకోండి. చాలా ఆరోగ్యవంతమైన, శక్తివంతమైన చల్ల చల్లని వేసవిలో కూల్ డ్రింకు ఈ విధమైన పద్ధతిలో చేసుకున్నట్లయితే ఎప్పుడూ ఆరోగ్యంగానే ఉంటారు. చాలా బాగుంటుంది. అంతేనండి.